నారాయణపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల పాత బిల్డింగ్ను పడగొట్టాలని పీడీఎస్యు ఆధ్వర్యంలో సెంటర్ చౌక్లో నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు గౌస్, జిల్లా సహాయక కార్యదర్శి వెంకటేష్ మాట్లాడుతూ గత దశాబ్దాలుగా నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల కొనసాగుతుందని, ఆ బిల్డింగ్ పాతది కావడంతో కొన్ని క్లాస్ రూమ్స్ పెచ్చులు ఊడిపోవడంతో నూతనంగా గత మూడు సంవత్సరాల క్రితం కొత్తగా కొన్ని క్లాస్ రూమ్లను నిర్మాణం చేశారు. కానీ ఇప్పటికీ కొన్ని క్లాసులు అలాగే పాత బిల్డింగ్ లోనే కొనసాగుతున్నాయి. ఈ పాత బిల్డింగ్ ని పడగొట్టాలని గతంలో స్థానిక ఎమ్మెల్యేకు, జిల్లా కలెక్టర్కు రాతపూర్వకంగా వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. దానికి అమౌంట్ కూడా శాంక్షన్ అయినవని త్వరలోనే వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. కానీ నేటికి దాని ఊసే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బైపీ బైపీసీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ నేను. నాకు ఇక పైనుంచి దెబ్బ తాకుతుండే, ఇంకా ఆమె ఆమె మీద కూడా పడుతుండే. భయం భయంతోనే చదువుకుంటున్నాం మేము. ఇట్లా దెబ్బలు తాకితే మేము ఎక్కడ పోవాలి?